నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. Variety టేస్ట్తో చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ దోసకాయ పప్పు. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దోసకాయ చెక్కు తీసుకోవాలి. దోసకాయ ఎల్లో కలర్లో గట్టిగా ఉండాలి, అప్పుడే పప్పుకి బాగుంటుంది. దోసకాయ కట్ చేశాక అందులోంచి ఒక చిన్న ముక్క టేస్ట్ చూడాలి, చేదు ఉందా లేదా అని. అందులోంచి గింజలన్నీ తీసేశాను. కొందరు గింజలు కూడా వేసుకుంటారు, కాకపోతే మాకు అలవాటు లేదు కాబట్టి తీసేశాను. ఇలా దోసకాయ ముక్కలు కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ దోసకాయలు చిన్న సైజు కాబట్టి నేను 2 దోసకాయలు ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. ఈ సైజు కప్పుతో నేను 2 కప్పులు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పులో మంచినీళ్ళు పోసుకుని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కడిగిన కందిపప్పులో 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. 1:2 వాటర్ వేసుకుని కలుపుకొని కుక్కర్ స్టవ్ మీద పెట్టుకోవాలి. కుక్కర్ లిడ్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి.
కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని ఆన్ చేసుకుని ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో 10 మినిట్స్ ఉన్నాక ఆఫ్ చేయాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకుని అందులో 1 స్పూన్ మెంతులు వేసి వేపుకోవాలి. మెంతులు సగం వేగాక అందులో 1 స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేపుకోవాలి. 3 ఎండుమిర్చి ముక్కలు వేసి వేపుకోవాలి. క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు వేసి వేపుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ కారం అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు వేగిపోయి ఇప్పుడు టమాటాలు ఒక ఈ బౌల్తో వేస్తున్నాను. అంటే ఒక మీడియం సైజు 3 టమాటా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిపి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఈ స్మాల్ కప్పుతో చింతపండు రసం వేసుకుంటున్నాను. ఈ చింతపండు రసం వేసాక మరి కొంచెం సేపు వేపుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పప్పు వేసుకోవాలి. చూసారా, ఆయిల్ సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి దోసకాయ పప్పు ఉడికించుకున్నాం కదా, అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదంతా కొంచెం సేపు ఉడకనివ్వాలి. దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. వెరైటీగా టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఈ దోసకాయ పప్పు నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినప్పుడు తిన్నాను. అది అందులో ఉన్నవి చూసి ఇంటికి వచ్చి నేను చేశాను. ఎక్సలెంట్గా కుదిరింది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.